అగరం ఫౌండేషన్ విద్యార్థులు ఎనిమిది వేల మందిలో ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. అందులో ఒకటి జయప్రియ అనే అమ్మాయి తన విజయగాథను చెప్పినప్పుడు సూర్య కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి.
ரொம்ப சின்ன ஊர். ஆனால் அந்த ஊர் பேர் வந்து அகரம். எங்கள் வீட்டுக்கு கரண்ட்டே இருந்ததில்ல, எங்கள் வீட்டுக்கு தண்ணி சர்வீஸ் இருந்ததில்ல. ஆனால் எனக்கு படிக்க ரொம்ப பிடிக்கும். ஏன் எனக்கு பிடிக்கும்னா, people just recognised me because I'm good at academics.
నా పేరు కడలూరుకు చెందిన జయప్రియ. నేను రెండు వేల పద్నాలుగు బ్యాచ్ విద్యార్థిని. ప్రస్తుతం నేను చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాను. నేను ప్రస్తుతం భారతదేశంలోని అతిపెద్ద బహుళజాతి సంస్థల్లో ఒకటైన ఇన్ఫోసిస్లో టెక్నాలజీ లీడ్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు నా కథ చెప్తాను. నా జీవితం ఎనభైల నాటి సినిమాల్లా మొదలవుతుంది. నా గ్రామం మరియు ఇల్లు చాలా చిన్నవి. నా ఇల్లు నగరానికి దూరంగా చెట్లు మరియు మొక్కల మధ్య ఉంది. అది మట్టి గోడల ఇల్లు. కొంచెం వర్షం పడితే నీరు వెంటనే లోపలికి వచ్చేది. అప్పుడప్పుడు పాములు మరియు బల్లులు అతిథులుగా వచ్చేవి. అమ్మా నాన్న పెద్దగా చదువుకోలేదు. అలా ఉన్న మా ఇంటిని కూడా కొందరు కబ్జా చేశారు. రోడ్డుపైకి వచ్చేశాం. మేము ఇద్దరం ఆడపిల్లలం. ఆ సమయంలో మాకు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాం. నేను ప్లస్ టూలో మంచి మార్కులు తెచ్చుకొని పాస్ అయ్యాను. నేను స్కూల్లో టాపర్ని. కానీ ఆ తర్వాత ఏం చేయాలో నాకు తెలియలేదు. చదువు ఆపేద్దాం అనుకున్నాను. అప్పుడే మా స్కూల్ టీచర్ ఒకరు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. వాళ్లతో మాట్లాడు, ఇంకా అంతా వాళ్లే చూసుకుంటారు అని. ఆ రోజు ఆ ఒక్క ఫోన్ నా జీవితాన్నే మార్చేసింది. ఇప్పుడు మా అమ్మ రెండు ఇళ్లకు యజమానురాలు. అగరం ఫౌండేషన్ నా విద్యను నమ్మింది. అలాగే అమ్మాయిని చదివించటానికి సందేహపడే వాళ్ళకి నేను గర్వంగా చెప్తున్నాను, ఆమెను చదివించండి అని మాట్లాడుతుంటే అగరం ఫౌండేషన్ అధినేత నటుడు సూర్య చూసి బాగా ఎమోషనల్ అయ్యాడు.